మంచిగా చెబితే వినుకోలే, ఇప్పుడు చూడు ఏమైందో. హర్షసాయికి బిగ్ షాక్ ఇచ్చిన sajjanar. నిబంధనలకు విరుద్ధంగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ పైగా తాను గొప్ప పని చేశానంటూ సమర్థించుకున్న యూట్యూబర్ హర్షసాయికి బిగ్ షాక్. సైబరాబాద్ పోలీసులు ఈ యూట్యూబర్పై కేసు నమోదు చేశారు. ఈ విషయాన్ని RTC MD Sajjanar social media వేదికగా వెల్లడించారు. నేను ఎవరిపైనా వ్యతిరేకంగా పోరాటం చేయడం లేదు. బెట్టింగ్ యాప్లను ప్రోత్సహిస్తున్న, పబ్బం గడుపుకుంటున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్తో మాత్రమే పోరాడుతున్నాను. వారు తమను అనుసరిస్తున్న లక్షలాది మందిని తప్పుదారి పట్టిస్తున్నారు. అమాయకుల జీవితాలను నాశనం చేస్తున్నారు. ఇది మనకు ఆర్థికంగా ఎంతో నష్టం కలిగిస్తుంది. దేశ భవిష్యత్తును అగమ్యగోచరం చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలోనే ఎన్నో ప్రముఖ సంస్థలకు భారతీయులు నాయకత్వం వహిస్తున్నారు. అదే సమయంలో చాలామంది యువకులు తమ జీవితాలు ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ల చేతిలో పెడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ వ్యక్తిగతంగానే కాకుండా సామాజిక, ఆర్థిక బాధ్యతకు ముప్పుగా పరిగణించాయి. ఇప్పటికే ఎంతో మంది జీవితాలను విచ్ఛిన్నం చేశాయి. ఆలస్యం కాకముందే అందరూ మేల్కొండి. బెట్టింగ్ యాప్స్తో కలిగే నష్టాన్ని గుర్తించండి. ఇది మీ వ్యక్తిగత జీవితాన్ని, భవిష్యత్తుకు, మీ కుటుంబ శ్రేయస్సుకు, అలాగే మన సమాజ నిర్మాణానికి తోడ్పడుతుంది అని ట్వీట్లో రాసుకొచ్చారు sajjanar. కాగా కొన్ని నెలల క్రితం ఓ అమ్మాయిపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొన్నాడు harsha sai. ఈ కేసులో అతడికి అరెస్టు వారెంట్ కూడా జారీ అయ్యింది. అయితే బెయిల్ రావడంతో ఊపిరి పీల్చుకున్నాడు. ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ మళ్లీ వివాదంలో ఇరుక్కున్నాడు యూట్యూబర్ harsha sai. సైబరాబాద్ పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారా? మరి ఈ వ్యవహారం ఎంత దాకా వెళ్తుందో చూడాలి మరి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.